అసలు గోశాలను ఇక్కడి నుంచి తీసేసి చాలా దూరంగా తీసుకునేటటువంటి ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు అక్కడ నెలకొంది. కాబట్టి గో సంరక్షణకి తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చేయబోతా ఉంది? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ఆలయాలకు సంబంధించినటువంటి గోశాలలు అనేక ఉన్నాయి. ఆ గోశాలలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? మాకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆయా గోశాలలో సరైనటువంటి అవస సౌకర్యాలు లేకుండా దానికి కావాల్సినటువంటి ఆహారాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేయకుండా నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గోశాలలోనూ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినట్టుగా జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఇలాంటి సంఘటనల పట్ల ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ గో సంరక్షణ విషయంలో కానీ, దేవాలయాల సంబంధించినటువంటి వాటి విషయంలో కానీ ఈ ప్రభుత్వం ప్రదర్శిస్తున్నటువంటి నిర్లక్ష్యం లేకపోతే ఈరోజు చూడండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ పది నెలల కాలంలో ఎన్ని గుళ్ళుని కోల్ కోల్చడం జరిగిందో. విజయవాడ నగరంలోనే విజయవాడ నగరంలో వివి నరసరాజు రోడ్లో గోశాలని నగరపాలక సంస్థ అధికారులు కూల్చేయడం జరిగింది. అలాగే ట్రెండ్ సెట్లో కడుతున్నటువంటి వినాయక స్వామికి సంబంధించినటువంటి టెంపుల్ టెంపుల్ని కట్టేసిన తర్వాత రెండు బుల్డోజర్లు తీసుకొచ్చి కోలుకొట్టడం జరిగింది. అలాగే నరసరావుపేటలో కానీ, అలాగే విశాఖపట్నంలో కానీ, అలాగే కోసూరులో కానీ, అలాగే జ్యోతినారాయణ క్షేత్రం జ్యోతినారాయణ క్షేత్రంలో కాశీ రెడ్డి దాని దీనికి సంబంధించినటువంటి గోశాలలో కానీ అన్నదాన సత్రాలు కానీ కూల్చేయడం, ఈ రకమైనటువంటి దానికి ఎక్కడా కూడా సరి సంఘటన జరిగిన తర్వాత దీని మీద పశ్చాత్తాపం కానీ దాని మీద వివరణ ఇవ్వడం కానీ లేకుండా ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం గత పది నెలల కాలంలో చేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అంశాలని మేం చెప్పడం కాదు, ఇవన్నీ కూడా జరిగినటువంటి వాస్తవాలు. ఏ ఆధారాలతో మీరు జరగలేదని చెప్తున్నారో ప్రజల ముందు పెట్టాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతాం.